అమరావతిలో సమావేశమై ఆంధ్రప్రదేశ్ హైకోర్టు శాశ్వత బెంచ్ని కర్నూలు ఏర్పాటు చేయడానికి ఏకగ్రీవంగా తీర్మానిస్తూ అందుకు అవసరమైన ప్రతిపాదనను గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సంప్రదించి భారత ప్రభుత్వానికి పంపడానికి తీర్మానించడమైంది తీర్మానించింది.
కాలవ శ్రీనివాసరావు గారు.
దశాబ్దాల కాలంగా రాయలసీమ ప్రజలు, ముఖ్యంగా మా ప్రాంతంలో ఉండే ఎంతోమంది సీనియర్ అడ్వకేట్లు, వీళ్ళందరూ కూడా కోరుకుంటున్న హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుండడం చాలా అభినందించదగ్గ విషయం, ఆహ్వానించదగ్గ పరిణామం. మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలోనే చాలా స్పష్టంగా హామీ ఇచ్చి ఆ హామీని నెరవేర్చడానికి తొలి అడుగులు వేయడం జరిగింది. తర్వాత వచ్చిన ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చి మూడు రాజధానుల పేరుతో న్యాయ రాజధానిని కర్నూలులో ఏర్పాటు చేస్తున్నానని హామీ ఇచ్చి, ఒకవైపు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, తర్వాత ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఇదిగో వస్తా ఉంది, అదిగో వస్తా ఉంది న్యాయ రాజధాని కర్నూలుకు అని చెప్పి రాయలసీమ వాసులను నిలువునా మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష. ఇప్పటిదాకా అంటే ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి కాలంలో ప్రభుత్వం నుంచి ఇటు హైకోర్టుకు కానీ లేదా అక్కడ వాళ్లకు ఇరవై రెండు మంది ఎంపీలుంటే ఏ ఒక్క రోజు పార్లమెంటులో ఈ హైకోర్టు తరలింపు విషయంలో కేంద్ర ప్రభుత్వానికి కానీ కోరింది లేదు, అడిగింది లేదు. ఆ రకంగా ఒక హామీని ఎట్లా తుంగలో దొక్కచ్చో నిరూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. దాంతో పాటు అధ్యక్ష, హామీ ఇవ్వడంతో పాటు దానికి వ్యతిరేకంగా ఒకవైపు జగన్మోహన్ రెడ్డి రాయలసీమలో న్యాయ రాజధాని కర్నూలులో ఏర్పాటు చేస్తానని ప్రకటనలు ఇస్తాడు. అదే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో పనిచేసే ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ జ్యుడిషియల్ అకాడమీని మంగళగిరిలో ఏర్పాటు చేస్తున్నట్లు జీవో ఇస్తుంది అధ్యక్ష. ఎంత దుర్మార్గం అధ్యక్ష ఇది.
జ్యుడిషియల్ అకాడమీ ఇప్పటికి కూడా ఇక్కడే జగన్మోహన్ రెడ్డి పాలనలోనే ఏర్పాటైన విషయాన్ని రాయలసీమ వాసులందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకించారు అధ్యక్ష అప్పట్లో. అంటే ఒకవైపు ఇలాంటి హామీలు ఇస్తూ మరోవైపు ప్రభుత్వ ఉత్తర్వులు ఆ హామీలకు వ్యతిరేకంగా ఉంటున్నాయనే విషయాన్ని మీ ద్వారా సభ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను అధ్యక్ష. ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కర్నూలులో హైకోర్టు పెట్టే ఆలోచన గతంలో ఉండేదని, ప్రస్తుతం ఆ ఆలోచన విరమించుకుంటున్నట్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీ సుప్రీంకోర్టుకు తెలిపింది అధ్యక్ష. ఇది అంటే కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేసే ఆలోచన వైసీపీ ప్రభుత్వానికి లేదని స్వయంగా సుప్రీంకోర్టుకు విన్నవించడం ద్వారా రాయలసీమ ద్రోహిగా జగన్మోహన్ రెడ్డి మిగిలిపోయినాడు అధ్యక్ష. ఈరోజు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజాగళం యాత్రలో ఇచ్చిన హామీ మేరకు ఒక నిర్ణయం తీసుకోవడం, ఆ రకంగా ప్రభుత్వం తరఫున ప్రభుత్వం అంగీకరించాలా, ప్రభుత్వం సన్నాహాలు చేయాలా, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు సమ్మతించాలా, తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళాలా. మరి ఆ రకంగా ఈ ప్రాసెస్ ను ఇప్పుడు ప్రారంభం చేయడం అనేది చాలా అభినందనీయం అధ్యక్ష. హైకోర్టు బెంచు ప్రిన్సిపల్ బెంచ్కు కాకుండా వేరే ప్రాంతాల్లో ఏర్పాటు చేసే రాష్ట్రాలు దేశంలో ఏడు రాష్ట్రాల్లో ఇప్పటికే పదహారు బెంచులు హైకోర్టు బెంచులు పనిచేస్తా ఉన్నాయి అధ్యక్ష. అస్సాంలో ఆరు బెంచులు, మధ్యప్రదేశ్లో మూడు బెంచులు, మహారాష్ట్రలో మూడు బెంచీలు, ఈ రకంగా దేశంలో ఉండే వివిధ రాష్ట్రాలు ఆయా ప్రాంతాల అవసరాలను బట్టి, అట్లాగే భౌగోళికంగా ఆయా ప్రాంతాలు హైకోర్టుకు ఉన్న దూరాన్ని బట్టి, ఆయా ప్రాంతాల్లో జనాభా ప్రాతిపదికన బట్టి కూడా ఈ హైకోర్టు బెంచ్ల ఏర్పాటుకు ఎప్పటి నుంచినో మరి ప్రక్రియ ప్రారంభం చేసి అనేక చోట్ల ఈ రకంగా పదహారు హైకోర్టు బెంచీలు పనిచేస్తున్న విషయాన్ని కూడా మీ ద్వారా నేను సభ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను అధ్యక్ష. రాష్ట్ర జనాభా ఆరు వంద ఆరు రాష్ట్ర జనాభా సుమారు ఐదు కోట్లు అయితే నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు అయితే రాయలసీమలో కోటి యాభై తొమ్మిది లక్షల మంది జనాభా నివసిస్తా ఉండడం పాటు రాష్ట్ర విస్తీర్ణంలో రాయలసీమ విస్తీర్ణం నలభై మూడు శాతం ఉంది అధ్యక్ష. కాబట్టి రాయలసీమలో హైకోర్టు బెంచు ఏర్పాటు చాలా అవసరం ఉంది. ఎందుకంటే ఈ భారతదేశంలో భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు బీజం పడిందే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మరి ఆ రోజు ఆం తెలుగు వారికి ఒక రాష్ట్రం కావాలని అనేక త్యాగాలు చేసి మహనీయులు అనేక మంది అనేక రూపాల్లో పోరాటాలు చేసిన సందర్భంలో పంతొమ్మిది వందల యాభై రెండులో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడితే కర్నూలు రాజధానిగా ఈ రాష్ట్రం పనిచేయడం ప్రారంభం చేస్తే మళ్ళా తెలుగువారి సువిశాల ప్రయోజనాల కోసం ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్రం ఆంధ్రప్రదేశ్గా అవతరించి తెలంగాణను కలుపుకుని యాభై ఆరులో రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాయలసీమకు ఇలాంటి అంటే ఒక రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా పనిచేసే సంస్థలు రాయలసీమలో లేకపోవడం అనేది ఒక కొరతగా ఉండింది. ఈ రోజు హైకోర్టు బెంచ్ ఏర్పాటు ద్వారా ఆ కొరతను అధిగమించే క్రమంలో మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ బిడ్డగా రాయలసీమకి ఇస్తున్న వరంగా మేమందరం కూడా గర్వపడుతున్నాం అధ్యక్ష. కాబట్టి దీన్ని పూర్తిగా స్వాగతిస్తూ ఈ ప్రయత్నాలను సాధ్యమైనంత వేగంగా పూర్తి చేయాలని మీ ద్వారా నేను గౌరవ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. ఆయన కూడా రాయలసీమ వాసే, మరి ఆయన సీనియర్ రాజకీయ నాయకుడు కాబట్టి త్వరగా ఈ ప్రక్రియను పూర్తి చేయాలని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష.
జయసూర్య గారు.